జిల్లా వ్యాప్తంగా 423 వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని జిల్లా జయిట్ కలెక్టర్ విక్టర్ తెలిపారు. బుధవారం ఎల్లారెడ్డి మండలంలోని వెల్లుట్ల సొసైటీ పరిధి కింద గల అన్నాసాగర్ గ్రామంలో రైతులు సన్నరకం ధాన్యం కొనుగోలు ఇప్పటివరకు చేయడం లేదని ఆందోళన చేపట్టడంతో విషయం తెలుసుకుని గ్రామాన్ని సందర్శించి రైతులతో మాట్లాడి ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగిందని తెలిపారు. 17% కంటే తక్కువ తేమగల సన్న రకం వరి ధాన్యంను రైతుల నుండి కొనుగోలు చేయడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ తెలిపారు. అలాగే ధాన్యం తరలించడానికి లారీ డ్రైవర్లు సంచికి రూపాయి అడుగుతున్నారని జేసీకి రైతులు వివరించగా ధాన్యం తరలించడానికి లారీ డ్రైవర్కు ఎలాంటి డబ్బులు ఇవ్వవద్దని సూచించారు. ఆ తర్వాత ఎల్లారెడ్డి తహసీల్దార్ కార్యాలయం వద్ద విలేకరులతో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు అన్ని కేంద్రాల్లో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 6.79 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేసేందుకు లక్ష్యం పెట్టుకున్నట్లు తెలిపారు. మొత్తం 423 కొనుగోలు కేంద్రాల్లో 396 సొసైటీల ఆధ్వర్యంలో 27 ఐకేపీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు సమన్వయం పాటించాలని వరుస క్రమంలో చేయడం జరుగుతుందని తెలిపారు. రైతులు ధాన్యాన్ని ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల్లో విక్రయించి మద్దతు ధర పొందాలని తెలిపారు. జేసీ విక్టర్ వెంట తహసీల్దార్ అల్ల మహేందర్ కుమార్, డిటి చరణ్ సింగ్ ఉన్నారు.
ఆజామాబాద్ అన్నాసాగర్ సెంటర్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్యాడీ పర్చేసింగ్ సెంటర్ ఏదైతే ఉందో అక్కడ కొంతమంది రైతులు కొన్ని విషయాలను మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అక్కడ కొంత రైస్ పర్చేజ్ సన్న బియ్యం ఏదైతే ఉన్నాయో ఆ సన్న రకం దాని విషయంలో కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతుందో ట్రాన్స్పోర్ట్ కానీ లేకపోతే పేమెంట్ కానీ మాయిశ్చర్ విషయంలో వారితో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించి ఇప్పుడు మళ్ళీ సన్న రకం బియ్యాన్ని కొనుగోలు చేయడం ప్రారంభమైంది. ఆ విషయంలో రైతులతో మాట్లాడడానికని ఈరోజు రావడం జరిగింది. 423 కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి. దాంట్లో కూడా దాదాపుగా అన్నీ ప్రారంభం చేసినాం. కొన్ని సన్న రకం ఏదైతే ఉన్నాయో వాటి కొరకు ప్రత్యేకంగా ఉన్నాయి. వాటి లోపల అక్కడ మాయిశ్చర్ రాకపోవడం వల్ల ఆగిపోవడం జరిగింది, ఇంకా స్టార్ట్ కాలేదు. మొత్తానికైతే అన్ని సెంటర్లు ప్రారంభమైంది. దాంట్లో కూడా కొనుగోలు కూడా ప్రారంభమైంది. మాయిశ్చర్ రాని కాడనే ఆగిపోవడం జరిగింది. మాయిశ్చర్ రాగానే ఇమీడియట్గా పర్చేజ్ చేయడం జరుగుతుంది.